పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారు రాజకీయంగా ఉనికిని చాటుకోవాలని, వాళ్ళ పార్టీని భూస్థాపితమైనప్పటికీ కూడా ప్రజల్లో ఎక్కడా మెప్పు లేదని తెలుసుకొని కూటమి ప్రభుత్వం సంవత్సరం నుంచి కూడా ఎక్కడా కూడా అరాచకాలన్నింటినీ కూడా ఆపేసి రోజు గ్రామాల్లో ప్రశాంతంగా బతికే పరిస్థితిని చూస్తా ఉన్నాము. అభివృద్ధి పదంగా సంక్షేమంని ముందుకు తీసుకెళ్తూ పనిచేసే విధానాన్ని ఓర్వలేక ఈరోజు గ్రామాల్లో నిన్న మొన్న జరిగినటువంటి రాప్తాడులో సంఘటన చాలా బాధాకరం. రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణను ఈరోజు రాజకీయ లబ్ధి కోసం ఆయన చెప్తున్నటువంటి మాటలు వింటే ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఈ రోజు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చి అక్కడ జరిగినటువంటి సంఘటనను ఖచ్చితంగా మీరు పరామర్శించి కుదిరితే కుటుంబానికి సాయం చేయండి. అంతేగాని మీరు రాజకీయంగా బాగుండాలని ఇంకా ఘర్షణలు రేపెట్టాలని ఆరిపోయిన మంటలు ప్రశాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి వైపు ముందుకు వెళ్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా శాంతియుతంగా కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో కుటుంబ సమస్యలతో జరిగినటువంటి ఒక దురదృష్టమైన సంఘటన. ఖచ్చితంగా లింగమయ్య మరణము ఖచ్చితంగా బాధాకరము. కానీ దాన్ని రాజకీయ లబ్ధి కోసం శవరాజకీయాలు చేస్తూ ఈ రోజు ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే చాలా చాలా బాధాకరంగా ఉంది. రాష్ట్రం అంతా కూడా ఒక వైపు అభివృద్ధి వైపు వెళ్తా ఉంటే ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తూ ఈ రోజు సంస్థలన్నింటినీ కూడా మనము ఈ రోజు ఏర్పాటు చేసుకొని ఉపాధి అవకాశాలని కలిగించే విధంగా మనం ముందుకు వెళ్తా ఉన్న సందర్భంలో ఈ రోజు లేనిపోనివి ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా సృష్టించి ఈ రోజు మీడియా పూర్వకంగా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే చాలా మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖండిస్తా ఉన్నాము. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఏకవచనంతో మాట్లాడుతూ వాళ్ళ మీద బట్టలు ఊడదీసి కొడతానన్న సెంటెన్స్ ని అసలు జీర్ణించుకోలేని పరిస్థితిని చూస్తా ఉన్నా. ఉన్నతమైన డిపార్ట్మెంట్ వాళ్ళ విధుల్ని వాళ్ళు ఇవాళ నిర్వర్తిస్తూ ఎక్కడా కూడా ఘర్షణలు లేకుండా లా అండ్ ఆర్డర్ ని శాంతియుతంగా మనము ముందుకెళ్లే పరిస్థితిని చూస్తా ఉన్న సందర్భంలో ఈ రోజు ఆయన 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్ ని పెట్టిన ఇబ్బందులను గతంలో ఆయన చెప్పిందే వేదం, మేము చెప్పిందే మీరు చేయాలని వాళ్ళని ఒత్తిడి చేసి చేసిన రాజకీయాలకి పాపం పోలీస్ సిబ్బంది వాళ్ళు ఎంతో నలిగిపోయారు, ఇబ్బంది పడ్డారు, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండిన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన హోంమంత్రి అనిత గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా అరాచకాలు జరగకుండా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని ఈ రోజు మనం చూసాం. గత 5 సంవత్సరాల్లో దాదాపు 2800 మందికి ఇలా అరాచకంగా దౌర్జన్యాలు చేసి చనిపోయిన కుటుంబాలను ఎందుకు పరామర్శించలేదు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా నిర్వహిస్తూ నువ్వు మీ పులివెందుల ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయము ప్రతి నియోజకవర్గంలోకి ఈ రోజు అంటవేస్తూ శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాలని కూడా మీరు ప్రేరేపించి ఈ రోజు ఘర్షణలకు తావుతీస్తా ఉన్నారు. పాపం లింగమయ్య కుటుంబ సభ్యులు నిరుపేదలు, ఏదో చిన్న ఘర్షణలు జరిగితే ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది వాళ్ళు తక్షణమే యాక్షన్ తీసుకొని ఉన్నటువంటి నిందితులని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఖచ్చితంగా కుటుంబానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆదుకుంటాదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సునీతమ్మ గారు కూడా తెలియజేయడం జరిగింది. కుల రాజకీయాల్ని మళ్ళీ ప్రేరేపిస్తూ ఈ రోజు పార్టీలకి ఆపాదిస్తూ జరిగినటువంటి సంఘటన ఏంటి? మీరు నిన్న అక్కడ వచ్చి చేసినటువంటి హంగు ఆర్భాటాలేంటి? అసలు ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే వాళ్ళు పరామర్శించడానికి వచ్చారా, అక్కడ ఉన్నటువంటి ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉండే విధంగా చేయడానికి వచ్చారా అర్థం కాకుండా ఉంది. పోలీసుల మీద వ్యాఖ్యలు ఖండిస్తా ఉన్నాము. స్వయాన సత్యసాయి జిల్లా ఎస్పీ మహిళా పోలీసులు, అనంతపురం డిఐజీ గారు మహిళా పోలీసులు, ఇంగిత జ్ఞానం లేకుండా కూడా మహిళా పోలీసులను ఈరోజు బట్టలు ఊడదీసి కొడతానన్న అంత మాట అన్నారంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ, పిల్లలు కానీ, యువత కానీ ఏమి ఆదర్శంగా తీసుకుంటారండి ఇలాంటి రిప్రజెంటేటివ్స్ ఉంటే? ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నువ్వు జరిగిన సంఘటన గురించి మాట్లాడండి. పోలీస్ సిబ్బంది వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీకు అన్ని ఇన్వెస్టిగేషన్ సహకరిస్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు. అవన్నీ వదిలేసి ఏకపక్షంగా మీరందరూ కూడా ఒక రౌడీ రాజకీయాన్ని మళ్ళీ ప్రేరేపిస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు గ్రామాలలో 5-7 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి పండగల్ని ఈ రోజు పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఈ రోజు ఉగాది పండగ కానీ, క్రిస్మస్ పండగ కానీ, రంజాన్ పండగ కానీ కలిసి చేసుకునే పరిస్థితిని ఈ రోజు గ్రామాల్లో మనం చూస్తా ఉన్నాం. అంటే దానికి నిదర్శనం అంత పారదర్శకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేస్తూ ఎక్కడ ఘర్షణలు జరగకుండా అంతటి సిబ్బందిని ప్రొవైడ్ చేస్తూ ఈ రోజు మారుమూల గ్రామాల్లో, ఫ్యాక్షన్ లాంటి గ్రామాల్లో కూడా ఈ రోజు అద్భుతంగా పండగ వాతావరణాన్ని తీసుకొచ్చాం. 5 ఏళ్ళు మీరు ఎక్కడ కూడా పండగ వాతావరణం లేదు, పండగ జరుపుకునే పరిస్థితి లేదు. ఘర్షణలు ప్రేరేపించారు, కుల మతాలను ఇబ్బంది పెట్టి ప్రేరేపించారు. అట్లాంటి పరిస్థితుల నుంచి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్య ప్రజలు స్వేచ్ఛగా బతికే విధంగా పోలీస్ సిబ్బంది వాళ్ళు, ప్రతి అధికారులు కూడా వాళ్ళ విధుల్ని వాళ్ళు స్వయంగా వాళ్ళు విధుల్ని నిర్వహించే విధంగా కూడా స్వేచ్ఛనిచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాం. మీకు చేతనైతే సహాయపడండి అభివృద్ధికి, చేతనైతే ఎక్కడైతే సంక్షేమం అందలేదో మీకు తెలియజేస్తే మా దృష్టికి తీసుకురండి, అక్కడ కూడా మేము వెళ్ళి పని చేస్తాము అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లో ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద అంత వ్యాఖ్యలు చేశారో అవన్నీ కూడా మేము ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి బహిరంగంగా వాళ్ళకి క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.